మనం రాజకీయ పార్టీలకి విలువ ఇవ్వకపోయినా ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి కొన్ని దర్యాప్తు సంస్థలకి, కొన్ని ప్రజా సంఘాలకి, కొన్ని సంస్థలకి మనం ఖచ్చితంగా విలువ ఇవ్వాలి. అది ఏ పార్టీలో ఉన్నా సరే. ఇప్పుడు ఎన్ఐఏ అనేది జాతీయ దర్యాప్తు సంస్థ, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెంట్. మరి దీనికి కూడా చాలా మంది కుహనా మేధావులు, పోటుగాళ్ళు అందరూ కలిసి దీన్ని కూడా ప్రశ్నిస్తున్నారు. జ్యోతి మల్హోత్రాని ఎందుకు అరెస్ట్ చేశారు? ఆమె ఏమైనా ఆర్మీలో పనిచేసిందా, కలెక్టర్గా పనిచేసిందా, లేకపోతే ఏమైనా కేంద్ర మంత్రిగా పనిచేసిందా, లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్గా పనిచేసిందా, దేనికి పనిచేసిందని ఆవిడికి అన్ని విషయాలు తెలుస్తాయి అని ఒక్కొక్కడు పెద్ద గింజుకుంటున్నాడు. మరి ఈరోజు కొన్ని విషయాలు బయటకు వచ్చాయి. పాకిస్తాన్లో ఆవిడ యూట్యూబర్గా వెళ్ళి అక్కడ కొన్ని వీడియోలు షూట్ చేయడం, లేదా ఇక్కడ షూట్ చేసినటువంటి వీడియోలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి పాకిస్తాన్లో కూడా ఆవిడికి AK-47తో 6గురు సివిల్ డ్రెస్సుల్లో ఉన్నటువంటి కుర్రోళ్ళు ఆవిడికి భద్రత కాశారు. ఇది ఒక స్కాటిష్ యూట్యూబర్ తీసినటువంటి వీడియోలో ఉంది. అతడిని పలకరించింది, మాట్లాడుకున్నారు ఇద్దరు. వీళ్ళిద్దరూ కలిసి ఒక ప్రాంతాన్ని వీడియో తీసినప్పుడు అతను తీస్తున్నటువంటి వీడియోలు వీడికన్నీ తెలిసే, ఆ వీడియోలు అన్ని షూట్ అయ్యాయి. ఆమెకి కాపలా కాస్తున్నట్లుగా 6గురు జాకెట్ మీద నో ఫీర్ అని కూడా రాసి ఉంది. AK-47తో వాళ్ళు దానికి కాపలా కాయాల్సిన అవసరం ఏంటి? ఇంకోటి, దర్యాప్తులో ఉన్నప్పుడు కొన్ని నిజాలు రోజుకు ఒక్కొక్కటి తెలుస్తూ ఉంటుంది. ఇప్పటికే అమ్మాయి ఐఎస్ఐతో సంబంధాలు ఉన్నాయని చెప్పింది. ఐఎస్ఐతో సంబంధాలు ఉన్నాయంటే చాలు కదా, ఆవిడ్ని ఏ విధంగా ఐఎస్ఐ వాడుకుందనేది ఇప్పుడు వాళ్ళు తేలుస్తారు. యూట్యూబర్గా ఎన్నో దేవాలయాలు షూట్ చేసింది, ఎన్నో దేవాలయాలపై డ్రోన్లు ఎగరేసింది, అక్కడ ఉన్నటువంటి భద్రత గురించి కూడా ఎంక్వైరీ చేసింది, అక్కడ కూడా షూట్ చేసింది. అవి సరిపోవా? ఒక యూట్యూబర్ ఐఎస్ఐకి వాడుకోవాలనుకుంటే నన్నైనా వాడుకుంటాడు, నిన్నైనా వాడుకుంటాడు. వాడుకోవడం ఎంతసేపు? మనం ఆర్మీలో పనిచేయాల్సిన అవసరం ఏముంది? భారతదేశానికి చెందినటువంటి విషయాలు తెలియాలంటే వాడు ఏ ఏ విషయమే ఎక్కడ మనతోటి వాడు చూసుకుంటాడు, చేసుకుంటాడు, అన్ని దర్యాప్తు చేసుకుంటాడు. అది ఆర్మీలో ఉండాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ఒకడు ఐఎస్ఐ నాకు ఫోన్ చేసి విశాఖపట్నంలో ఏం జరుగుతుంది, హైదరాబాద్లో ఏం జరుగుతుంది, మీరు తెలుగువారే కదా, మొత్తం హైదరాబాద్ నుంచి విశాఖపట్నం, విజయవాడ ఏం జరుగుతుందో నువ్వు చెప్పు, జస్ట్ మామూలుగా చెప్పంటే నేను చెప్పలేనా? నేను ఇప్పుడు ఆర్మీలోనే పనిచేయాలా? ఏమాత్రం తెలియదా? హిందువుని కొండ మీదకి వెళ్తాను, ఏది మన తిరుపతి కొండ మీదకి వీడియో తీస్తూ ఉంటాను, ఏం జరుగుతుందో వాడికి తర్వాత తెలుస్తుంది. లేకపోతే నేను యూస్ కోసమే వీడియోలో పెట్టుకోవచ్చు, కానీ వాడు దాన్ని ఏ విధంగా చూడాలో వాడు దాని విధంగా చూస్తాడు. పలానా దగ్గరికి వెళ్ళు, లేదా పలానా టెంపుల్కి వెళ్ళి వీడియో తీస్తాం. మనం యూస్ కోసమే, మనం ఏదో హిందూ భక్తుడిగా అనుకుంటారు చూసిన వాళ్ళందరూ, కానీ ఆ వీడియోలో ఏముందో వాడు చూసుకుంటాడు, వాడికి తెలుసు అది ఎక్కడ ఏం కావాలనేది. అందరూ షూట్ చేస్తారు, కానీ నేను షూట్ చేసేది వాడు ఎవరైతే నియమించాడో వాడు ఏది షూట్ చేయాలనేది షూట్ చేస్తాడు. అక్కడ భద్రత ఎంత ఉంది, భద్రత ఏ విధంగా స్పందిస్తున్నారు, ఇవన్నీ గమనించుకొని చేస్తాడు. ఇంకా మిగతా వాళ్ళు ఉంటారు, మిగతా పని కానిచ్చాడు. దేనికి ఎవడు ఏ విధంగా ఉపయోగపడతాడో నువ్వు ఎలా చెప్తావు, నేను ఎలా చెప్తాను? దానికి ఐఏఎస్ఎల్ చేసావా, ఈ మిలిటరీలో చేసావా, ఏం బుద్ధి లేని ప్రశ్నలు. రాజకీయంగా బీజేపీని విమర్శించాలనుకున్నప్పుడు అన్నింటినీ విమర్శిస్తారా? రేపు పొద్దున్న ఆవిడ ఇంకా పెద్ద బాంబే నీ ఇంట్లో పెట్టేయాలనుకుంటే ఇవన్నీ తెలిస్తే ఏం చేస్తావు? ఒప్పుకుంటుంది కదా ఆవిడ, ఒప్పుకోకపోతే నువ్వేం చేస్తావు, నేనేం చేస్తాను? బీజేపీ కార్యకర్త అన్నారు, బీజేపీ కార్యకర్త ఆ విధంగా చేశారు ఆవిడ్ని. నువ్వు బీజేపీ కార్యకర్తగా ఉంటేనే నీ మీద ఎవరికి అనుమానం రాదు, సో నీ మీద ఎవరు కన్ను పడదు, అందుకే అలా చేశారు ఆవిడ్ని. అందరూ అదే విధంగా నమ్మారు. ఈరోజు ఎవరైతే ఏంటి, అరెస్ట్ చేశారు కదా, ఇంకా ఎంతమందిని అరెస్ట్ చేశారు? ఈ రోజు కూడా నలుగురిని అరెస్ట్ చేశారు. మీ కుహనా మేధావులందరినీ కూడా అరెస్ట్ చేస్తారు భవిష్యత్తులో. ఒకవేళ నిజంగా మీకు ఐఎస్ఐకి సంబంధం లేకపోయినా మీరు ఆ విధంగా ఉగ్రవాదులుగానే మాట్లాడుతున్నారు కదా.